సత్యసుందరమైన కథ చదివిన ఈ తల్లులందరూ కుట్ర చేసి ప్రపంచం అంతా భారతదేశంలో ఉందా ఈ తిన్నామంటారు భారతదేశం అమెరికాలో ఉన్న అమ్మాయిని ఆ వ్యంగ్యం అంటే ఇదే కదా. నిన్న కూడా కథ వచ్చింది కింద మొన్న వారం ఆంధ్రజ్యోతిలో కూడా, దొంగతనం చేసేస్తే ఎస్ఐలకు వాటా, వీళ్ళ వాటా, వాళ్ళ వాటా అంతగా లాయర్ ఫీజు అంటాడు. అది వాటా అంటే ఒప్పుకోడు పెద్ద ఆయన అడ్వకేట్ గారు, ఫీజు అంటాడు అని చెప్పి ఎంత వ్యంగ్యం ఉంటుందంటే, ఈ వ్యంగ్యం అనేది కోస్తాంధ్ర ప్రాంతం నుంచి రావటం, అంతకుముందే వారి విస్తృతమైన అధ్యయనం, తర్వాత మనం ప్రపంచ కథలు చదవద్దని ఇప్పుడు ఏదో ఉన్నారు కానీ జీవితాన్ని మా అంటే మిత్రులు కాసుకున్నారు, చదవాలా చదవని కూడా చెప్పినారు.
మీటింగ్ ఉంది, మీటింగ్ మాట్లాడినా 2 అవుతుంది. ఒకటి 2 నిమిషాలు 2:10కి పోతాను.
కానీ ఖచ్చితంగా పూర్వ రచయితలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అతీత శ్రీపాదం మొదలుకొని రావిశాస్త్రి, తర్వాత శ్వేతరాత్రుల కథ వచ్చిన సందర్భంలో అప్పుడు బలరాం గారు ఇచ్చిన నాకు అవి చదివిన తర్వాత కథలు రావిశాస్త్రి కానీ నామిని కానీ ఇట్లా అందరినీ చదవాల్సిన, ఎందుకంటే జీవితం మనకు వాళ్ళకంటే గొప్ప జీవితం ఉంది.
అవునవును, ఒక్క నిమిషం.
విశ్వనాథ సత్యనారాయణ అంటాడు, కొందరు విన్నవి రాస్తారు, కొందరు కన్నవి రాస్తారు, కానీ కొందరు అనుభవించి రాస్తారు. అందరిలో ఎవరు ఉత్తమ రచన అంటే అనుభవించి రాసిన వాళ్ళు ఉత్తమ రచన అని చెప్పారు. ఇట్లా అనుభవించిన జీవితం ఉండి ఐడియాలజికల్ గందరగోళం తర్వాత మీరు ఎట్లయితే క్యాస్టులో మొత్తం సమాజం ఎట్లయితే వర్గం ఒకటి కాదో, కుల వివక్షత బహుజనం ఒకటి కాదో, అట్లనే తెలంగాణ ప్రాంతంలో కులం వేరు, ఆంధ్ర ప్రాంతంలో కులం వేరు. ఈ డిమార్కేషన్ కనుక మనం కథల్లో చెప్పబోతే ఇక్కడ మనకు భుజం కలిపి మనతో ఉండి మనం నిలబెట్టిన అనేక త్యాగాల ఉద్యమాలని చెప్పలేను. ఇక్కడ కమ్యూనిస్టులని కాదు, ఇక్కడ ఒక వాతావరణం ఉంది. ఆ వాతావరణం నీకు మిగతా ప్రాంతాల్లో ఎక్కడ కనపడదు, తెలంగాణలో ఉంది. చాలా ప్రాంతాల్లో మనకక్కడ అంబేద్కర్ పిఠాపురం రాజావారు, అంబేద్కర్ ఉద్యమాలు, రమణయ్య లాంటి వాళ్ళు, పుచ్చ తారక లాంటి వాళ్ళు లేకుండా ఇక్కడ దళితులు చాలా జాగ్రత్త చూస్తే విప్లవోద్యమం, ప్రజా ఉద్యమాల్లో భాగంగానే చదువుకోవడం కోసం చదువు అవసరం అనే ఒక కాన్సెప్ట్ కూడా గ్రామాల్లో తెచ్చిన రోజులు. దీపం పెట్టని గదిలో అక్షర దీపం మనం పెడదామా, తాళం పెట్టిన దొరగడిని తలుపులు ఇరగదందామని పాటలు రాసిన కాలం ఉంది. కరీంనగర్ పోయి దొరల, కరీంనగర్ పోయి దొరల జులుముకి తాళం పెట్టిన దొరగడిలో తలుపులు, దీపం పెట్టని గదిలో అక్షర దీపం మనం పెడదామని చెప్పి, అంటే ఈ అక్షర దీపం పెట్టాలి, చదువుకోవాలనే ఉద్యమం కోసం కావచ్చు, ఆనాడు అవసరంగానే వచ్చారు. అట్లా ఆంధ్ర మహాసభ నుంచి ఇప్పటివరకు వచ్చే ఈ క్రమంలో కూడా ఈ వ్యవస్థ ఉంది. కానీ ఈ డిమార్కేషన్ కథల్లో కనుక చెప్పగలిగితే మరింత మనకు మద్దతు వస్తుంది. ఈ సభ ఇట్లా పెట్టడం మాత్రం నచ్చింది నాకు. ఎందుకంటే దళిత కథలు అంటే దళితులు వచ్చి మాట్లాడే సిద్ధారెడ్డి సారు, రామాచారి గారు, మనకి మీ ఏం ప్లాన్ చేసినా కానీ చాలా మంచి ప్లాన్ ఇది. ఎందుకంటే నీకు ఆంధ్ర ప్రాంతంలో కనపడదు, అది సాధ్యం కూడా కాదు. అందుకే కారం చేడు చుండ్రు ఎక్కడ లేవంటే ఇక్కడ ఉండొచ్చు, కానీ ఒక అన్యాయం, ఒక దాడి జరిగితే అంతే స్థాయిలో మిగతా ప్రజా సమూహం నుంచి కానీ బహుజన కానీ ఒక ఒక గొంతుక ఉన్నది. అది వాళ్ళ ఆ గొంతుక కూడా మనకు లేవాకు మనకు అంచుకు రాకుండా, మన మద్దతు లేకుండా కులాన్ని ముస్లింలు దళితులు వీళ్ళు వేరు, మిగతా సమూహాలతో వీళ్ళు కారు, ఫ్యాసిజాన్ని వ్యతిరేకించే వీళ్ళని పక్కకు దోపాలని ఒక పెద్ద కుట్ర జరుగుతూ ఉంది. ఈ ఫ్యాసిజాన్ని వ్యతిరేకించే కుట్రలో మనకు అవతల నుంచి వచ్చే శక్తులనైనా సరే, ఇప్పుడు ఎక్కడో మా దగ్గరే ఉన్నాడు, నేను వెంకటరెడ్డి అని ఒక మాస్టర్ ఉండేది. ఎందుకు చెప్తున్నా Dalithakatha ఎంత చెప్పకపోతే మమ్మల్ని బడికి అదే భూస్వామి అదే కులానికి వచ్చిన ఆయన నాలుగు మమ్మల్ని కందికాయ కొట్టించు పని చేయొచ్చు నాలుగు తిప్పలు పెట్టేది. ఆయన భావజాలం ఏదైనా సరే లెఫ్టిజం అదనం 4 గంటలు లేపి చదువుకొని తన సబ్బులు ఇచ్చి ఇట్లా కొల్లలు కొల్ల దొరుకుతాయి. తర్వాత ఇప్పటికి కూడా మీరు ఈ ఆంధ్ర ప్రాంతంలో మీరు ఎక్కడైనా దళితులకు సంబంధించి ఇక్కడ దళిత ఉద్యమాలకు సంబంధించి మనకున్న స్వేచ్ఛ, మన నిర్ణయాత్మక శక్తులు ఇక్కడ దళితులు ఇక్కడ డిఫెన్స్లో లేరు, అఫెన్స్లో ఉన్నారు, గుర్తుపెట్టుకోండి. అది అనేక ఉద్యమాలు కావచ్చు. ఆ పరిస్థితి కథల్లో ఎక్కడ చెప్పకుండా చెప్పాల్సిన అవసరం ఉందనుకున్నాను. అది చెప్పకపోతే ఎందుకంటే మీరు మహేంద్రనాథ్ గారు కానీ, జయదేవ సైదయ్య కానీ, ఒక ఉప్పల మన్సూర్ కానీ కొన్ని విలువలు క్రియేట్ చేసినారు ఇక్కడ. అది సదాలక్ష్మి కానీ, ఈశ్వరభాయ్ గారు కానీ దళితుల్లో ఆ ఒక రకమైన ఆత్మన్యూనత నుంచి బయటపడి ఇవాళ మొత్తం సమాజంలో చెప్తున్న ఈ దోపిడీని కూడా ప్రశ్నించకపోతే ఎవడిని చెప్పినా మన పరిస్థితికి, మన పేదరికానికి ఆర్థికమైన దరిద్రమే కదా, కుల వివక్షత ఉంది, ఆర్థిక దరిద్రం కూడా కదా. దీన్ని పోయే ఉద్యమాలతో మనం అనుసంధానం కావటం వల్లనే ఇక్కడ ప్రతీప శక్తులు అంటే మనువాదంతో ఉన్న వాళ్ళు, ఫ్యాసిజాన్ని లేకుంటే ఈ దేశాన్ని అంతరాలు ఉండాలనే వాళ్ళు ఇవాళ జాగ్రత్తగా ఇంకా తెలంగాణలో అంత అయ్యే పరిస్థితి లేదు. కానీ అది జరుగుతూ ఉంది. మనం ఆ ఉమ్మడి శత్రువుకి వ్యతిరేకంగా ఇవాళ ఉన్న క్లిష్టభరితమైన సమస్యల్లో మన రచనలు, మన కవిత్వం అట్లా ఆలోచించాలని కోరుతూ, అట్లని మన ప్రత్యేక సమూహాలు మన బాధలు చెప్పుతున్నది. అట్లా రాసిన కథనే లౌకిక కథ నాకు నచ్చింది. ఎందుకంటే నీ కథలో ఇక్కడ దళితవాదం లేదు. ఆ లౌకిక కథ అంటే దమ్ముండాలి, ఇప్పుడు గుర్తుపెట్టుకోండి. అంత ఇప్పుడు ఏమంటే దాన్ని ఏంటనే వాళ్ళు వేస్తారు. లౌకిక కథ రాయనికి ఆ కథలో నాకు ఆ పాత్ర కూడా ఎవరో తెలుసు, ఆ ఊర్లో నాగేశ్వర వాడితో బాగానే అసలు అటు రాయగలిగి ఉండాలి. అక్కడ ఇది లేదు. నాకు ఆ కథ నచ్చింది బాగా నీ కథ. ఎందుకంటే తర్వాత కమ్యూనిస్టు మా మనోడు ఇక్కడ వెంకటేశ్వరుడు కాదేమి ఒక మాట అన్నాడు, కానీ అది వాస్తవమే. కానీ అది ఖచ్చితంగా మన వాట మనకు రావాలి. కానీ ఇక్కడ ఊహించగలమా ఒక జాన్ వెస్లీ లాంటివన్నీ కమ్యూనిస్టు పార్టీ సెక్రటరీ చేసిన చరిత్ర తెలంగాణ గొప్పతనం, అది గుర్తుపెట్టుకోండి. అంత చిన్న విషయం కాదు అది, అంత చిన్న విషయం కాదు. అట్లాంటివి ఇంకా చాలా ఉద్యమాల్లో కానీ ఇంకా ఇంకా చెప్పాలంటే కొన్ని పేర్లు మనం చెప్పనీకి అర్హత లేని చెప్తలేం, కానీ అలాంటి చరిత్ర కూడా మొదలైంది చాలా కింది వరకు. కనుక ప్రతీప శక్తులతోని దేశాన్ని, కులాన్ని ఇప్పుడు అసలు మనం మన ధర్మం న్యాయం అంటున్నారు.
మీ కులాలకి ధర్మం మనలో మనమే బానిసలం అయ్యాలనుకునే పరిస్థితి వచ్చే పరిస్థితి ఏర్పడుతుంది. నేను దళితులు, నేను దేవుడు, నేను ఇట్లే బతా, నీ ధర్మం న్యాయం, నీవు నేను ఇంతకంటే వేరెట్లుంటా, ఈ బ్రాహ్మణ్ణి ఉండాలని చెప్తున్నాడు. డైరెక్ట్ మనవాళ్ళతో చెప్పిస్తున్నాడు. రకరకాల సాధుల రూపంలో, వేషాల రూపంలో, ధర్మం పేరుతో, రకరకాల రూపంతో. ఇది ఎంత నీ దేవుడు అంటే మన హిందుత్వానికి వ్యతిరేకమని మనం చెప్పాల్సిన అవసరం లేదు. కానీ దేవుని పేరుతోని మతం పేరుతోని జరిగిన ఈ మొత్తం క్రమాన్ని ఒక కైవారం నారాయణ తాత కానీ, ఒక దున్న ఇద్దాసు కానీ, ఇక్కడ ఒక క్రమం ఉంది. నీవయ్యగారా మేమయ్యగారని ప్రశ్నిస్తున్న దున్న ఇద్దాసు. దేహమనేటి నారజీరి స్వాభిమానమును చేతాడి వేరి జ్ఞానమునేటి గుంజవాతి అజ్ఞానమును బిగకుంచి బిగ్గర దాటరాయని ఈ మాయావాదాన్ని ఎప్పుడో ప్రశ్నించిన వారసత్వం ఉంది. ఇక్కడ అనేక రూపాల్లో ఉన్న ఈ వారసత్వాన్ని అద్భుతమైన కథలు చేయొచ్చు. అయితే మేము కథలు నేను కొన్ని కొన్ని కథలు రాయాలనుకుని కొన్ని చెప్పిన ఆయనకు ప్లాన్, కానీ మళ్ళీ ఓ దెబ్బ దెబ్బ ఓ ప్రక్రియ నుంచి ఓ ప్రక్రియ పోయి అటుగా అటుగా అవుతుందని రాసిన నేను కథలు రాసి బయట పెట్టే కథ కూడా ఉంది, ఇస్తాను చెప్పినాను ఆయనకు. కానీ ఎందుకంటే మరి అది కరెక్టో కాదో తొందర తొందరపడి ఎందుకు చేయాలి ఆ పని, ఎందుకు నేను సాధ్యం కాని పని చేయొద్దని ఈ మీ పని చేసి ఈ సంచిక తెచ్చినందుకు ఆ Gandadeepam, Gandadeepam అంటే దళితుల ఉభయ కులాలకు పేరు కూడా ఆయన తెలుసు. అది నాతో ఉన్నప్పుడు ఈ పేరు ఎట్లుంటుంది, ఇదే కరెక్ట్ అని చెప్పినాను. అది మన తమ్ముడే చెప్పినాడు. అది ఆ గండదీపానికి ఉన్న చరిత్ర కూడా చెప్పినాను. అది పెద్ద అవసరం లేదు, సార్ మాట్లాడతారు. పుస్తకం ఏంది, శైలి, ఆ శైలిదే ఉంది. ఖచ్చితంగా శైలికి సంబంధించిన టెక్నిక్ కాదు, ఖచ్చితంగా అల్లిక వారసత్వ కన్నడ రచయితలు, కన్నడ దళిత రచయితలంతా మౌఖిక సాహిత్యం యొక్క టెక్నిక్ పట్టుకొని రాస్తున్నారు. అందుకనే వాళ్ళు మీరు ఎవరైనా దళిత రచయితలు కథలు చదవండి కన్నడలో, వాళ్ళు అల్లిక కథలు చేస్తారు. నవలలో విస్తారమైన విషయాలను కథల్లో చెప్తారు. కథ సూచితనం ఉండాలి, క్లుప్తత ఉండాలా, ఖచ్చితంగా ఎక్కడ విసుగు రాకూడదు, ఆ లక్షణాలను లేవని. అదంతా సత్యచంద్ర గారు మన కానీ చాలా ముఖస్థుతి కదా. ఇప్పుడు నేను ఎందుకంటే ఈ సందర్భంగా చెప్పాను, మొన్న ఆ కథ చదివి జ్యోతిలో చదివి ఆ కథ, అది ఈ కథ రెండు చూసిన తర్వాత మీరు నా కవి పంచమవేదం నాకు తెలుసు కానీ కథలు ఎంత బాగా రాస్తారో తెలియదు నాకు. అంటే తెలియని మాకున్న ప్రపంచం తక్కువ కదా, మేధావి అదంతా వేరే ఇంటలెక్చువల్. కథల్లో ఇంత టెక్నిక్ పట్టుకుని దళితులకు కూడా ఎంత సెటైర్గా, ఎంత వాక్య నిర్మాణం ఎంత పుంజకుండొచ్చు, దానికేం లేదు. మనం బాధ అయితేనో పేదైతేనో వీడు నమ్మింది రాయాలి. రాయడం కోసం ఏ రచయిత రాయొద్దు. ఏ అభిప్రాయాలు శూన్యంలోని జలాలు దున్నుమూలన్నట్టు మనం ముందే స్థిరీకరించబడ్డ అభిప్రాయాలను పెట్టుకొని రాయడం రచయిత చేస్తుంది. అది కథ కానీ, నవల కానీ, పద్యం కానీ, పాట కానీ, ఏదైనా సరే దానికి ముందు స్థిరీకరించబడ్డ అభిప్రాయాలను, ఘనీభవించిన అంశాలను పెట్టుకొని కూర్చొని రాయద్దు. ముందు నీవు ఏది బాధ అవుతుందో, నీకు ఏదైతుందో రాసుకో. శైలి దానంతది నీ భావ, నీ లోపల వస్తువు బలంగా ఉంటే, నీ లోపల బాధ బాగుంటే, నీ లోపల సంతోషం బాగుంటే దానికి సంబంధించిన శైలి ఆటోమేటిక్గా దానికి వస్తుంది. రాయడం పని. Thank you.
Thank you అన్న, ధన్యవాదాలు. నిజానికి ఈ పుస్తకానికి టైటిల్ అన్ననే సూచించాడు. నేను ఒక 2 సార్లు అన్నను ఫోన్ చేసి గట్టిగా ఒక 2-3 పేర్లు చెప్తే ఇది బాగుంది, ఇది వాస్తవానికి ఇది దళిత సంస్కృతిలో ఒక భాగము Gandadeepam, తప్పకుండా దీన్నే వేయండి అని అంటే ధైర్యంగా వేయడం జరిగింది. ధన్యవాదాలన్న మరొక మారు. ఇప్పుడు సభలో ఇక చివరగా ముఖ్య అతిథి విశేష.